ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. త్రియేక దేవుడైన తండ్రి, ఎన్నో కోట్ల మంది ఎన్నో మనవులు చేసినను నువ్వు సులువుగా నెరవేర్చగలవు గనుక నీకు స్తోత్రములు అని ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి, మోకరించండి, ప్రార్థనలో ఏకీభవించండి. త్రియేక దేవుడైన తండ్రి, ఎన్నో కోట్ల మంది ఎన్నో మనవులు చేసినను నువ్వు సులువుగా నెరవేర్చగలవు గనుక నీకు స్తోత్రములు. ఈ కూటంలో ఎన్నో కోట్ల మంది లేరు, ఎన్నో కోట్ల మనవులు లేవు, కొద్ది మంది కొన్ని ప్రార్థనలు ఉన్నవి. ఇవి నెరవేర్చలేవా? నెరవేర్చదవని నమ్మితే నెరవేర్చగలవు. కొంతమంది యొక్క హృదయంలో వారిని విడిచిపెట్టని పాపములు గలవు, ప్రార్థిస్తున్నారు, వాటిని వదిలించగలవు, నీకు స్తోత్రములు. ఆత్మీయ స్థితి ఇలాగుండగా కొందరి శరీరంలో అనారోగ్యము గలదు, అది వారిని వదిలిపెట్టకుండా నున్నది, నీవు వదిలింపగలవు, నీకు స్తోత్రములు. కొందరి విషయంలో కొదువలు గలవు, అవి వారిని వదలకుండా నున్నవి, కానీ నీవు వదిలింపగలవు గనుక నీకు స్తోత్రములు. ఇక్కడున్న వారిలో కొందరికి సంతానము లేదని విచారమునున్నది, అది వారిని వదలకుండా నున్నది, నీవు వదిలింపగలవు, నీకు స్తోత్రములు. మరికొందరిని కొన్ని విషయాల్లో దురాత్మ పీడించుచున్నది, నీవు వదిలింపగలవు, నీకు స్తోత్రములు. కొందరిలో రకరకములైన చిక్కులున్నవి, అవి వారిని వదిలిపెట్టడము లేదు, నీవు వదిలింపగలవు కాబట్టి నీకు స్తోత్రములు. కొందరిలో తమ స్వజనుల యొక్క కష్టములు నివారణ కొరకై ప్రార్థనలున్నవి, నెరవేరవని ఉన్నవి, అవి వారిని వేధించుచున్నవి, అవి వారిని వదలడము లేదు, నీవు వదిలింపగలవు, నీకు స్తోత్రములు. కొందరిలో రక్షణను గురించి పెండ్లి కుమార్తె వరుషను గురించియు రాకడ గురించియు అప్పుడప్పుడు సందేహములు వచ్చి ముందుకు సాగి వెళ్ళుచున్న వారిని వెనకకు లాగుచున్నవి. అలాగడమును వారు ఆటంకములు, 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 వారు తప్పించుకొనలేకపోవుచున్నారు. నీవు తప్పించుగలవు గనుక నీకు స్తోత్రములు. ఇప్పుడు ఉదాహరించినవి కాక ఇతర కష్టములు గలవారు కూడా గలరు. తృప్తి లేనివారు, సమాధానము లేనివారు, శాంతి లేనివారు, నెమ్మది లేనివారు, ఏమి చెయ్యవలెనో తోచని వారు, ఎంతో చెప్పినను నచ్చని వారు మొదలగు వారిని గురించి కూడా ప్రార్థించుచున్నాము. వారిలోనున్నవి విదిలించి వేసి శాంతి కలుగజేయగలవు, నీకు స్తోత్రములు. ఎవరైతే స్వస్థానమునకు వెళ్ళవలసి ఉన్నారో వారికి దూత యొక్క సహాయమును అనుగ్రహించి సురక్షితముగా తీసుకొని వెళ్ళుదువని నమ్ముచున్నాము, నీకు స్తోత్రములు. ఇక్కడ నేర్చుకున్న విషయములు ఇతరులకు చెప్పి సంతోషింపజేయుమని, త్వరగా రానున్న ప్రభు ద్వారా ఈ ప్రార్థనలు ఆలకించమని వేడుకొనుచున్నాను. ఆమెన్. ఓ దయగల తండ్రి, నువ్వు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను గూర్చి నాకు తెలియనివి అన్ని నతనయేలుతో యోహాను 1:50లో అన్నట్లు మమ్మును గురించి నీకు తెలియను. మా ప్రార్థన నెరవేరక ముందే నీకు స్తుతులు. ఈ గొప్ప విశ్వాసము, ఈ గొప్ప సహాయము మాకు అనుగ్రహించుమని, నిన్ను కలిగి ఉండే భాగ్యము, నిన్ను కలిగి ఉండే స్థితే స్థితి. మేము పరలోకమునకు రాకముందే ఇక్కడ నీ స్థితి కలిగి ఉండే భాగ్యము అనుగ్రహింపుమని. నీవు నాకుండగా లోకములో ఏదియు నాకు అక్కర్లేదు. కీర్తన 73:25లో రాయించి పెట్టిన ఎంత ఆశ్చర్యకార్యమైన అనుభవమును మేము కూడా అదే అనవలెను. నీవు మాకుండగా లోకంలో ఏది మాకు లేకపోయినను ఉన్నట్టేనని బైబిల్లో రాయబడినది గనుక ఆయన అక్కర్లేనన్నాడు. ఎంత గొప్ప విశ్వాసము, ఎంత లోతైన మర్మము, ఎంత ఆశ్చర్యము. లోకంలో నుండి ఏది అక్కర్లేదంటాడు ఎవరు అంటారు? ఆశ్చర్యము. లోకంలోనున్నవి, లోకంలో నుండి ఏది అక్కర్లేదంటాడు ఎవరు అంటారు? అక్కర్లేదంటే ఏమి తింటాము, ఏమి కొంటాము, ఏమి అక్కర్లేదు. ఎంత గొప్ప ఆశ్చర్యము. లోకంలోనున్న ఐశ్వర్యమంతా చూడగా అంత పెంటకుప్ప అన్నాడు పౌలు. అంతా పెంటకుప్ప అన్నాడు పౌలు. లోకంలోనున్న ఐశ్వర్యం అంతా చూడగా అంత పెంటకుప్ప అన్నాడు పౌలు. ఎవరంటారు పెంటకుప్ప అన్నాడు? అట్టి అనుభవము నాకుంటే ఎంత సంతోషము. లేదు, వినలేదు అంటాము. ఎవరైనా వచ్చి గదిలో ఎవరే ఉన్నారంటే యేసు ప్రభువును నేను ఉన్నాము, 10 మంది ఉన్నాము లేనట్లే. అంత గొప్ప విశ్వాసము మాకు అనుగ్రహింపుము. నీవు మోషేతో ఐగుప్తులోనున్న ఇశ్రాయేలుల దుఃఖములు నాకు తెలిసినవి అని అన్నావు తండ్రి యేసయ్యా.
ఇది బహు విచిత్రమైన వాక్యము. అది వారు విన్నప్పుడు వారికి ఎంత సంతోషము. ప్రభువా, నా జబ్బు తీసివెయ్యి అని ఒకరు అంటే నాకు తెలుసును అన్నావు. మోషేతో కాదు, ఈ గదిలోనున్న మాతో ఒక్కటి ఉండి ఒకటి లేకపోతే ఆ మాట చెప్పినట్లు చెయ్యుము. అక్కర్లేదంటే ఉన్నవి అనవలెను. నీ వాక్య ప్రకారము నువ్వు నాకుండగా లోకములోది ఏదియు నాకు అక్కర్లేదు. ప్రపంచంలో అనేక మంది భక్తులు, పరమ విశ్వాసులు ఉన్నారు.
అందులో ఎందరికీ ఈ బైబిల్ వాక్యము తెలుస్తుంది? నీ సర్వశక్తిని బట్టి భూలోకములోనున్న భక్తులందరూ ఈ వాక్యము చదివితే ఆ అనుభవము మాకు ఉన్నది చెప్పగలరు. మా అనుభవము అదే. మా తండ్రి, మా ప్రభువు మా ప్రార్థన వినలేదు, ఇది లేదు, అది లేదు అని నిన్ను నిందించే అరుపులు ఎందుకు? లోకము పట్టజాలను ధన్యత బూడిద నిండా ఉన్నది. లోకము పట్టదు. లోకము ఈయన నెరవేరిన సమాధానము నేను మీకు ఇచ్చుచున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నారు. ఇది తండ్రి ఎంత గొప్ప వాక్యము. ఏ పెంటకుప్ప, బి సమాధానము, సి అక్కర్లేదు. ఈ మూడు మాటలు మమ్మను సిగ్గుపరుచుచున్నవి. ఈ కృప ప్రకార్యములు జ్ఞాపకము తెచ్చుకుంటే మాముఖము చిన్నబోయింది, మా ముఖము చిన్నబోయింది అని నీ వాక్యములో ఉన్నది. ఇంత గొప్ప పాపికి ఇంత గొప్ప భాగ్యమని చిన్న బుజ్జి పుచ్చుకున్నాడు. మేము తాగము. ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ధన్యత అయ్యా. మీ ప్రేమను మేము గ్రహింపగజాలము. ఎందుచేత ఈ పాపిపై ఇంత ప్రేమ? మా ప్రభువు స్థలాంతరమును నుండి వచ్చిన వారి హృదయములోనున్న కోరికలు నెరవేర్చి నీ భక్తి, నీ ప్రేమ బయలుపరచుము ఓ తండ్రి. అయ్యా, జిల్లాలో గల మాకు సంబంధించిన విశ్వాసులు మేమందరము ఎప్పుడైనా కూడగలిగితే ఎంత సంతోషము, మహిమ సంగతులు మాట్లాడుకొనగలము. మేము అందరినీ సమకూర్చుకొనలేకపోవుచున్నాము. విశాల స్థలములో ఇది వరకు మాట్లాడుకొనవని మాట్లాడుకునే సమయము దయచేయుము. అందరము కూడుకొని సమయముగా నీ సమయము మా సమయముగా అనుగ్రహించుము. ఆమెన్. ఏసునామంలో, ఏసునామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. హల్లెలూయా, ఆమెన్.